నమస్తే, నేను ప్రశాంత్. నిన్న సిఐడి విచారణకు హాజరు కావాల్సిన విజయసాయిరెడ్డి కాలేదు. అలాంటిది ఈరోజు మళ్ళీ హాజరయ్యాడు. మరి ఈ క్రమంలో జగన్ గారు ఏమైనా భయపడుతున్నారా? అతని విషయాలు ఏమైనా విజయసాయిరెడ్డి బయట పెట్టబోతున్నాడా? ఇలాంటి విషయాలు అయితే తెలుసుకుందాము. సో అక్కడ ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవరలత గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, విజయసాయిరెడ్డి ఎట్టకేలకు సిఐడి విచారణకైతే హాజరయ్యాడు. సో అసలు ఏం జరిగింది, అండ్ అక్కడ నిజాలు ఏంటి?
అంటే ఆయన నిన్నటి వరకు వస్తాడా రాడా అనే ఒక డైనమా అయితే నడిచింది విజయసాయి రెడ్డి గారు. ఆయన ఈ రోజు కూడా మాట్లాడుతూ నన్ను అందరూ A2 అంటారు, A2 అంటారు అంటే గతంలో A2నే కదా, ఇప్పుడు ఆయన అదే చెప్పింది, నాకు అధికారం వచ్చిన 6 నెలల తర్వాత తెలిసింది నేను A2 కాదు అనేది ఈరోజు చెప్పడం జరిగింది ప్రెస్ మీట్లో. అంటే గతంలో అయితే ఆయన అధికారం లేనప్పుడు అయితే A2 అనేది అందరికీ తెలుసు, అధికారం వచ్చినాక పక్కన పెట్టాడు అనేది తెలుసు. ఇప్పుడు ఏంటంటే మళ్ళా ఆయన ఆ ఆలోచన విధానం ఎలా ఉందంటే, ఆయన ఎట్లా ఆలోచిస్తున్నారంటే నాకు ఇంపార్టెంట్ ఇవ్వలేదనేది ఆయన మాటల్లో ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, అర్థమవుతుంది మనకు. అది కూడా కాకుండా సాక్షి వాళ్ళు కూడా ఆయన ఏదో వ్యవసాయం చేసుకోవటానికి వెళ్ళాడట ముసలాడు, వ్యవసాయం అంటే సాక్షి టీవీలో అలా చెప్తున్నారని ఆయన బయట పడి చెప్తున్నారు ఆ మాట. వ్యవసాయం చేసుకోవటానికి వెళ్ళే ముసలాడు ఆయనకి ఏంటి మళ్ళా రాజకీయాలతో పని అని వాళ్ళు మాట్లాడటం అనేది. సరే, సాక్షి వాళ్ళు కూడా ఒకటి తెలుసుకోవాలి, ఆయన కానీ నోరు తెరిచారనుకోండి సాక్షి టీవీ ఉండదు, సాక్షి పేపరు ఉండదు, రెండు క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితి కదా. ఎందుకంటే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంచి ఇంచి తెలిసిన వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. ఇప్పుడు ఆయన అది కూడా చెప్తున్నాడు, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆయన్ని ఎక్కడున్నాడో తీసుకొచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆయన చెప్తాడు అని అంటున్నాడు. కానీ ఈయన చెప్పాల్సింది ఏదో చెప్పే ఉంటాడు. ఇక్కడ ఒకవేళ రాజీ కుదిరాకే ఈయన ఈ రోజు వచ్చాడు అనేది కూడా ఇంకో పక్క డౌట్ ఉంటుంది.
అవును
నిన్నటి వరకు రానన్నాడు, నిన్నంతా రానని చెప్పాడు, ఈ రోజు వచ్చాడు. వచ్చిన తర్వాత కరెక్ట్ గా చెప్పాడా లేకుంటే వీళ్ళతో ఏమైనా ఒక ఒప్పందం చేసుకొని ఏమైనా వచ్చి క్లియర్ గా ఏమైనా చెప్పకుండా చేశాడా అంటే మంచి కరెక్ట్ మెసేజ్ ఏమి ఇవ్వకుండా, అంటే ఇప్పుడు చెప్పి చెప్పక తెలిసి తెలియనది అన్నట్టు ఇలాంటి పొడి పొడి సమాధానాలు ఇచ్చి వచ్చాడా, అంటే భయపడ్డాడా, అంటే థ్రెటన్ చేశారు అనేది నిన్నటి నుంచి జరిగిన విషయం.
అవును
ఆయన ఈ రోజు మీడియా వాళ్ళు ఎవరో అడుగుతున్నట్టున్నారు అక్కడ, మిమ్మల్ని బెదిరించారా, మీకు ఏమైనా ప్రెషర్ ఏమైనా వచ్చిందా అని అడిగితే ఎవరు చేశారో చెప్పండి, మీరే క్లారిటీగా చెప్పాలి అని అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి, మీడియా వాళ్ళతో వైసీపీ వాళ్ళ నుంచి వచ్చిందా అంటే అట్లా కాదు, మీరే క్లియర్గా ఎవరు చేశారో థ్రెటన్ చేశారో మీరే చెప్పండి అని అడుగుతున్నారు.
అవును.
అంటే అర్థం ఏంటి, మీరే చేశారా మీరు క్లియర్గా చెప్పండి అంటే జరిగింది, థ్రెటన్ చేశారు, అది మనకు క్లియర్గా ఇప్పుడు అర్థమైపోయింది.
మేడం, ఇప్పుడు ఏదైతే వైసీపీ పార్టీలో లిక్కర్ స్కామ్ ఏదైతే జరిగిందో అది ఇంతో కొంతో కాదు, చాలా పెద్ద స్కామ్ అని అయితే మనకు అర్థమవుతుంది. సో ఈ విజయసాయి రెడ్డి ఇప్పుడు హాజరయ్యాడు కాబట్టి ఈ క్రమంలో అది ఎంతవరకు స్కామ్ అయింది, ఏంటి అసలు దీని వెనకాల ఇంకెంతమంది ఉన్నారు, జగన్ గారి పాత్ర ఎంత ఉంది, సో ఇవన్నీ బయటపడే అవకాశం ఏమైనా ఉందా, లేకపోతే ఇంకా ఇది ఇలానే కొనసాగే అవకాశం ఉందా?
అంటే ఇంకా చాలా మంది బయటపడేది ఉంది. ఎందుకంటే మిథున్ రెడ్డి గారు వెళ్ళాల్సింది ఉంది, కానీ ఈరోజు వెళ్ళినట్లేరు. రేపు ఎల్లుండి ఆయన అయితే తప్పకుండా వెళ్తారు. మళ్ళా ఆయనకి 1000 కోట్లు ట్రాన్స్ఫర్ అయినట్టయితే కసిరెడ్డి దగ్గర నుంచి చెప్తున్నారు. అంటే 1000 కోట్లు ఆయనకి ట్రాన్స్ఫర్ అంటే మొత్తానికి 5000 కోట్లు ఆయన ఇది అని చెప్పి చెప్తున్నారు, స్కామ్లో ఉందని. 1000 కోట్లు ఒకసారి ట్రాన్స్ఫర్ అయినట్టు ఉంది అని అన్నప్పుడు అంటే పక్కా ఎవిడెన్స్తో 1000 కోట్లు ట్రాన్స్ఫర్ అయింది కనిపెట్టారు కదా.
అవును.
సో అది ఎవరి దగ్గర నుంచి వెళ్ళింది, కసిరెడ్డి దగ్గర నుంచి వెళ్ళింది అనేది చెప్తున్నారు. అంటే ఇప్పుడు దీనిలో బాగా కూరుకుపోయిన వ్యక్తి మిథున్ రెడ్డి కూడా బాగా కూరుకుపోయారు ఈ విషయంలో. సరే, రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డికి ఇది బాగా పెద్ద ఉచ్చులాగా తయారయ్యింది. సో చాలా వరకు ఇది లక్షల కోట్లతో ముడిపడిన ఇష్యూ కాబట్టి ఇది ఖచ్చితంగా ఆయన ఇరుక్కునే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డికే ఇది మొత్తానికి చుట్టుకుంటది అనేది అయితే అనిపిస్తుంది.
సో ఇవన్నీ ఒక మళ్ళీ పక్కదారి పట్టియాలి అని అంటే ఏదో ఒక న్యూస్ గట్టిగా వైరల్ చేయాలి. అందుకే పాస్టర్ ప్రవీణ్ మరణం ఏదైతే ఉందో దాన్ని కావాలని ఇదంతా లేపారు. ఇప్పుడు మళ్ళీ గోశాలలో గోవుల మృతి ఇలాంటివి అన్నీ కావాలనే వీళ్ళు రెచ్చగొడుతున్నారు, కావాలనే లేపుతున్నారు అని చెప్పేసి ఒక వార్త కూడా, ఇలాంటి వార్తలు కూడా వస్తున్నాయి.
అది మనకు నిజంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రవీణ్ని హత్య అని ఎలా అయితే వీళ్ళు చెప్తా వచ్చారో అది కాదని క్లియర్ కట్ గా ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం క్లియర్ గా CC footage pin to pin పెట్టేసింది. సో ఎక్కడ కూడా ఎవ్వరికి డౌట్ లేకుండా ఫుల్ క్లారిటీ ఇచ్చేసింది. సో దాన్ని ఏమీ చేయలేకపోయినాం. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే దాని మూలాన చాలా వరకు గొడవలు అవుతాయి, చాలా మంది చనిపోతారు, శవరాజకీయాలు చేయడానికి ఇంకా మనకు అవకాశం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు. అది ఎక్కడా జరగలేదు. సరే, తరువాత నిన్నటి నుంచి సిట్ అధికారుల దగ్గరికి విజయసాయి రెడ్డి గారు వెళ్తారనేది అయితే నడుస్తుంది. ఆ చర్చ అయితే వెళ్తారా వెళ్ళరా ఇదే నడుస్తున్నప్పుడు దీన్ని డిస్టర్బ్ చేయడానికి ఈ సిట్ అధికారుల దగ్గరికి లిక్కర్ స్కామ్ లోది ఇది కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని సెర్చ్ చేస్తున్నారు, ఆయన దొరకట్లేదు, ఇవన్నీ ఒక 4-5 రోజులు జరుగుతుంది కదా. ఇప్పుడు గోవులది ఇష్యూ పైకి లేపారు. సో ఈ గోవులది అక్కడ ఏమీ జరగని ఇన్సిడెంట్ ని జరిగిందని సృష్టించి, అది కూడా ఏంటంటే టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే హిందువులు అందరూ కూడా డైవర్ట్ అయిపోతారు ఆటోమేటిక్ గా. ఏంటంటే దాని మీద దృష్టి వెళ్ళిపోతుంది. వీళ్ళు చేసిన ఈ దొంగ స్కాములు ఇట్లాంటివన్నిట్లో కూడా ఎవరికి తెలియకుండా పోతుంది, ఎవరు కూడా దాన్ని కవరేజ్ చేయరు, మొత్తం ఇటు డైవర్ట్ చేద్దాం. అది కూడా కాకుండా నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ 2000 మందితో నేను వెళ్తాను అని చెప్పటం కూడా అక్కడ అంటే అక్కడ ఒక యుద్ధ వాతావరణం క్రియేట్ చేసి అల్లర్లు సృష్టించి భయానక వాతావరణం సృష్టిస్తే మొత్తం డైవర్ట్ అయిపోతుంది. ఒక 2 రోజులు 3 రోజులు మళ్ళీ ఈ టాపిక్ నడుస్తుంది. సో ఇది మరుగున పడిపోతుంది. ఇది ఒకవేళ సిట్ అధికారుల దగ్గరికి వెళ్ళినా, సో ఇవన్నీ ఏంటంటే అంటే పబ్లిసిటీ అనేది మీడియా మొత్తం ఇటు మళ్ళీంది అనుకోండి, అటు పక్క కవరేజ్ ఉండకపోయేటప్పటికి దాని గురించి ఎవరికి తెలియదు. వీళ్ళ తిన్న సొమ్ములన్నీ కూడా ఎవరికి బయట రావు. ఆ విజయసాయి రెడ్డి గారు ఏం చెప్పారా దాని గురించి చర్చలు ఇలాంటివి కూడా ఏమీ జరగవు కదా, అది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అదంతా తలకిందులు అయ్యింది. నిన్న అసలు వాళ్ళు చేసిన దానికి చాలా చాకచక్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, గవర్నమెంట్ కానివ్వండి, చాలా చాకచక్యంగా ఎదుర్కోవటం జరిగింది.
ఇదే క్రమంలో విజయసాయిరెడ్డి కూటమి ప్రభుత్వంలో, అంటే ముఖ్యంగా టీడీపీ ప్రభుత్వంలో చేరబోతున్నట్లు చిన్న సమాచారం అయితే ఉంది. కానీ చేరాలంటే అప్రూవల్ గా మారాలి. ఇక్కడ వైసీపీ పార్టీలో ఏమేమి అన్యాయాలు, అక్రమాలు, అవినీతి ఇవన్నీ ఏమేమైతే చేశారో సో అప్రూవల్ గా మారాలి. సో మరి ఎలా ఉండబోతుంది, దీన్ని ఎలా తీసుకోవచ్చు?
ఇవంతా అభూత కల్పనలు, ఇవన్నీ అంత రూమర్స్ సృష్టించడమే. ఆయన్ని ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వంలో చేర్చుకుంటారని కానివ్వండి, వస్తున్న ఇవన్నీ రూమర్సే కానివ్వండి, ఆయన ఎక్కడా బయటపడి చెప్పట్లేదు. అంటే కూటమి ప్రభుత్వం అంటే ఎక్సెప్ట్ తెలుగుదేశం తప్ప, తెలుగుదేశంలో అయితే మా పార్టీలో అయితే అవకాశం లేదు. సరే వేరే పార్టీల్లో ఏమో అనేది మా తెలియని విషయం. అయినా కూడా ఎక్కడా కూడా ఇంకా అలాంటిది క్లియర్ కట్గా ఎలాంటి ఆదేశాలు కూడా లేవు. సో అప్రూవల్గా మారాలనుకోవటం వచ్చి ఆయన మీద ఆయన అప్రూవల్గా మారితే కేసు విషయానికి వచ్చేటప్పుడు కొంచెం ఆయనకి శిక్ష పడటము కానివ్వండి అలాంటివన్నీ కూడా తగ్గిపోతుంది కదా. అందుకోసం ఆయన ముందు జాగ్రత్త చర్యగా ఆయన అప్రూవల్గా మారే అవకాశాలు అయితే ఉంటాయి. సో దానికి దీనికి అయితే సంబంధం లేదు.
Thank you madam.
నమస్తే.